అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చంద్రబాబు చాలా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో వచ్చేసి నూట డెబ్బై ఐదు ప్రతి ఒక్క నియోజకవర్గంలో వచ్చేసి కూడా వంద పడకల ఆసుపత్రిని నిర్మించే విధంగా ప్లాన్ చేస్తున్నట్టు మనకైతే స్పష్టంగా తెలుస్తుంది. ఇదే కనుక నిజమైతే మటుకు డెఫినెట్లీగా ఆ నియోజకవర్గంలో వచ్చేసి రూపురేఖలు మారబోతాయి అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో ఏదైనా డెవలప్మెంట్ కనపడాలి అన్న, ఏదైనా రా నియోజకవర్గం బాగుపడాలని కూడా మనం అనుకున్నా కూడా డెఫినెట్లీగా రోడ్లు, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించి ప్రతి ఒక్క నియోజకవర్గంలో మటుకు hospitals ఉంటే మటుకు డెఫినెట్లీగా ఆ నీ యొక్క నియోజకవర్గం వచ్చేసి డెవలప్మెంటేషన్ కూడా కనబడుతుందన్నమాట. ఎందుకంటే ఆరోగ్యం పరంగా వచ్చేసి చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయము స్వాగతించవచ్చు. ఎందుకంటే ఆ యొక్క ఆరోగ్యం కోసం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా నియోజకవర్గానికి వెళ్ళి కూడా వైద్యం చూపించుకునే విధంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక మల్టీ స్పెషల్ స్పెషల్ స్పెషల్కి సంబంధించి hospitals మటుకు నిర్మిస్తే మటుకు డెఫినెట్లీగా నారా చంద్రబాబు నాయుడు గారికి హ్యాండ్స్ అప్ చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ జరిగితే మటుకు హ్యాండ్స్ అప్ చెప్పొచ్చు నారా చంద్రబాబు నాయుడుకి. అయితే ఈ యొక్క ప్రభుత్వము కన్ అయిపోయలేపే అంటే ఈ యొక్క ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి మరలా వచ్చే ప్రభుత్వం దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తుందా లేదా అనేది మనము స్పష్టంగా చెప్పలేము. ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత డెఫినెట్లీగానే ఆ యొక్క రాజకీయ నాయకులు, ఆ యొక్క ముఖ్యమంత్రి వేరే ఆలోచనలు కూడా చేస్తుంటారు. కాబట్టి ఈ యొక్క ఐదు సంవత్సరాలలోనే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో కూడా ఈ యొక్క ప్రతి ఒక్క నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రి కానీ కట్టిస్తే మటుకు chandrababu నాయుడు గారికి హ్యాండ్సప్ చెప్పొచ్చు అనేది యొక్క నా యొక్క అభిప్రాయం. సో మొత్తానికి అయితే తీసుకుంటే మటుకు ఈ యొక్క నిర్ణయం అయితే చాలా మంచిది అనేది నా యొక్క అభిప్రాయం. మీ యొక్క అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. అదేవిధంగా ఆ యొక్క నియోజకవర్గంలో కూడా ఇంకా ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది అనేది కూడా మీ యొక్క అభి అభి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.